పాతతరం హీరోల్లో తన అందం, అభినయంతో అందరినీ ఆకట్టుకున్న హీరో శోభన్ బాబు గారు. అయితే రీసెంట్గా AI టెక్నాలజీ ఉపయోగించి శోభన్ బాబు గారు ఈ జనరేషన్లో ఉంటే ఎలా ఉండేవారో అలా వీడియోల్ని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అంతా షాక్ అయ్యారు. శోభన్ బాబు మళ్ళీ పుట్టాడు, సోగ్గాడు తిరిగొచ్చాడంటూ ఆ వీడియోలకు కామెంట్స్ పెడుతూ ఆ వీడియోలను బాగా వైరల్ చేశారు. శోభన్ బాబు గారి వీడియోలు బాగా వైరల్ కావడంతో అతనితో హిట్ పేరు అనిపించుకున్న హీరోయిన్ సుహాసిని గారు శోభన్ బాబు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ని చేశారు. నేను ఎక్కువగా చిరంజీవి గారితో, బాలకృష్ణ గారితో సినిమాలు చేశానని అందరూ అనుకుంటారు. కానీ నిజానికి నేను ఎక్కువగా సినిమాలు చేసింది శోభన్ బాబు గారితోనే. ఆయనతో 15 సినిమాల వరకు చేశాను. చాలా మంచి హిట్ మూవీస్ చేశాను. అతనితో కలిసి నటించడం ఓ మధురానుభూతిని కలిగించింది. అతను షూటింగ్ టైంలో ఎంతో సరదాగా ఉండేవారు. ఈ జనరేషన్లో కనుక శోభన్ బాబు గారు ఉంటే ఎలా ఉండేవారో తెలుపుతూ AI టెక్నాలజీ ఉపయోగించి చేసిన వీడియోను నేను రీసెంట్గా చూశాను. ఆ వీడియోను చూడగానే నా కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. నిజంగా అతను ఈ జనరేషన్లో ఉంటే ఎలా ఉండేవారో అన్నంత నేచురల్గా ఉంది ఆ వీడియో అని చాలా ఎమోషనల్ అయ్యారు.